ఆవగింజంత రక్తం కింద పడకుండా చూడినటువంటి ఏడు శక్తులు తింటూ ఉన్నారు. మరి తాగిరేసార కాలువలైపోతున్నది. తిన్న పప్పు రొట్టెలు ఎర్రని కుప్పలై కూలుతున్నాయి. మూలమంటి కాలు మొక్కల వంటి పీంగలు. నేను తల్లి బంది కనుక వచ్చిండు వీరభద్రుడైనా. పార్వతమ్మ ఉండే బందకాను కాడికి వచ్చినాడు. బందకాన్ని ఊరదన్నినాడు, చేతుల చేకూడలు ఇడిసినాడు. అటువంటి మేడకున్న అటువంటి అయిన కాళ్ళకున్న సంఖ్యలు తీసినాడే. పెద్దలు చూడు దగ్గర కుట్టినాడు, పెద్దల దారం ఇప్పినాడు. అమ్మ రమ్మని చెప్పి తల్లినే అటువంటి ఆయన ఎత్తుకొని వీరభద్రుడు భుజం మీద వేసుకున్నాడు. మా తల్లిని ఎత్తుకున్నాడు దేవా రామ రామ. వీరభద్రుడు ఎల్లినాడు ఎల్లినాడా. వీరభద్రుడు ఏనాడు ఎల్లంగానే అటువంటి కానీ ఏనాడు అడ్డ వచ్చిన వల్ల ఓ చేత గొడ్డలు ఓ చేత గంటలు ఐదు ఉన్నది. తల్లి చూడు భుజం మీద ఉన్నదా? కొట్టుకుంటాదియా కొట్టుకుంటదేవా వీరభద్రుడైనా ఇంకా బయలు వెళ్ళిరాడా, ఇంకా బయలు వెళ్ళిరాడా. వీరభద్రుడు కొట్టుకుంటే అంగదుడు అటువంటి తాత దక్ష బ్రహ్మ ఉన్నాడు. అమ్మ దచ్చయాని తాత శిరం కొట్టి నువ్వు ఓం గుండం లేచిండు. అటువంటి అమ్మ శిరం కొట్టి తాతమ్మ శిరం కొట్టి ఓం గుండం లేచా. తల్లిని తోలుకొని తల్లిని తోలుకొని వీరభద్రుడైనా కైలాసం దేవా కొండకట్టాడా, ఏ కొండకట్టినాడా నాయనాను తండ్రి నా తండ్రి రంగమయ్యా దండం పెట్టినాడా. ఆయన తల్లిని తోలుకొని చేర వచ్చినాడు.
అటువంటి భగవంతుడు శంకరుడు ఏమంటున్నాడు? కొడుకు వీరభద్ర స్వామి ఆ దచ్చకపట్నం వెళ్ళిపోయి దూరంగా బాధేసి మీ తల్లిదండ్రులు పేరు వచ్చామనగా దిగలేని పార్వతమ్మ అనుకుంటామని ఆ పార్వత శివనందాలి నాదా సంగమయ్యా, నా కొడుకేడు నాదా, కొడుకు కమల స్వామి నాదా, నా కొడుకేడు వేడు నాదా సంగమయ్యా.
అలా అలా కొడక వీరభద్రస్వామి నువ్వు అంగ కన్నవాడంటే నాయనా నేను వాంగ బండవిని పిల్లగాడు వండుకున్నాడు. కుడి కాలు చూసుకున్న వరకల్లా కుడి కాలు మోరెంత జారిపోయింది. నానా అటువంటి కడుపులో ఉన్నది మోరెందని చెప్పి పార్వతి పరమేశ్వరుడు వీరభద్రుడు నరా బండ కాడికి వచ్చినారు. బండ కాడికి వచ్చే వరకల్లా పిల్లగానికి తలకాయ లేదు, పిల్లగాని శిరము లేదు. అటువంటి కడుపులో సేవటి చూస్తే మోరెంత దొరికింది. శంకరుడు చూసినా.
ఏ అటువంటి ఏ శిరం అతుకు పెట్టినా పిల్లగానికి శిరం అతుకుతలేదు. పార్వతి ఏమన్నది, నాదా నా కొడుకు కావాలి, నాదా నా కొడుకు కావాలని చెప్పి పార్వతి పరమేశ్వరుని పాదం పట్టంగా పార్వతిని ఏడవ కన్నాడు. ఏడవ కనంగా చూడంగా అటువంటి చేతిలో శూలం తీసిండు. ఆయన కాసుందక తోటల్ల గజ ఏనుగ వండుకున్నది. పనవట ముఖం చేసి పండుకున్నది గజ ఏనుగ చూడంగా అరే శూలం వదిలిపెట్టినాడు. శూలం వదిలి పెడితే చూడు ఏనుగ అటువంటి శిరం కొట్టుకొని శూలం తీసుకొచ్చింది. ఏనుగ శిరము ఏనుగ శిరము తీసుకొచ్చే వారికల్లా పిల్లగానికి అంటు పెట్టినాడు. మరి ఇటువంటి జీరార పుల్ల పోపిండు. అయ్యా అమృతం పోసిండు తండ్రికి. కొడకాని పిలిచే వారకల్లా బండైన కూకున్నాడు చూడు. ముంగడ తొండ ఊపుతాడు, చెవులు ఊపుతున్నాడా. అగో సంకలు వేసుకున్నది పార్వతి. సంకలు వేసుకోగానే పిల్లగాడు మాట్లాడతలేడు, చెవులు తొండ ఊపుతున్నాడు. ఆ పార్వతి ఏమన్నది, అయ్యా నాకు తలవాలు పడంగా తల్లి ఉండాలి, తండ్రి ఉండాలి, తల్లిగారు ఉండాలి నాదా, నాకు ఇటువంటి నా కొడుకు ఈరభద్రుడు నా తల్లిదండ్రి శిరం కొట్టి గుండెలు చేసిండు, మా తల్లిని లేపని పరమేశ్వరుడు పాదం పట్టింది. ఆ శివాల కాడికి వచ్చే వరకల్లా ఓంగుండలు శిరవులు పడ్డాయి. ఏ శిరం పెట్టి నతుకుతలేదు. అది సాదుకున్నది ఏంటిది? దచ్చబ్రహ్మ సాదుకున్నది అటువంటి బంగారు పొడలు ఏంటి గొర్రె ఉన్నది. పొడేలు శిరము తీసిండు, దచ్చబ్రహ్మ కెట్టిండు, గొర్రె శిరము తీసిండు, దచ్చయాన్ని కెట్టిండు, అమృతం పోసిండు. అయ్యా తల్లిదండ్రులు లేతా ఉన్నారే. ఆయనాడు ఒక దచ్చ బ్రహ్మ లేచిండు, గొర్రె శిరం అటువంటి గొర్రె పోతు శిరం అతికినా ఇటువంటి గొర్రె తలకాయ అతికనా. అరే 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 తల్లిదండ్రులు లేచినారు. అటువంటి పరమేశ్వరుడు పాదాలు పట్టినారు. ఓ దేవుడా, పాదాలు పట్టినారే నారాయణ, ఏడుకెళ్ళి అత్తి ఓ దేవుడా, నేను నా రాని నమ్ముకున్నా నేను నారాయణుడు అంటే నాకు గుర్తులేదా? భగవంత నేను బండ అనుకున్న భగవంతుడు నాకు గుర్తులేదు తండ్రి. ఇటువంటి నా బిడ్డ నీకు ఇయ్యాలి, నేను అటువంటి నీ మీద సతిపోరు పెట్టి నేను కానీ ఏనాడు ఇంత ఘోరం చేసిరా తండ్రి. సుశలోకాల కర్తవు నువ్వు ఉన్నావా? దచ్చబ్రహ్మ దండమైనా పెట్టినాడా? దచ్చయాని దండమైనా పెట్టినాడా? భగవంతుని పరమేశ్వరుడు పాదం మధ్య వరకు 60 కోట్ల 70 కోట్ల దేవాల దేవతలు నాయనా నాయనా నేను వెళ్ళిపోతున్న తండ్రి వీరభద్రుడు అటువంటి మళ్ళీ అవతారం ఎత్తిండు. మరి ఇటువంటి పిల్లగాని పేరు ఏం పేరు పెడదామంటే చూడు కళ్ళ కలింగమైన కళింగ దాపారం మీద నాదా నేను పిల్ల కొడుకు పేరు పెట్టాను వారి కల్లా నాదుడు పిల్లగాని పేరు పెట్టింది శివుడైనా. కొడుకు ఇటువంటి లోక కళ్యాణం జరగనున్నది. లోక కళ్యాణం రా కొడుక, నేను అటువంటి ఇంటింటికి పూజలు అందుకుంటారు. ఇంటింటికి పూజలు అందుకోని కొడుక నీ పేరు వినా నవరాత్రుల పండుగ చేసుకుంటారు. వినాయక పండుగ అంటారు. ఎలుక యావనం మీద ఊకొని ఎల్ల లోకం తిరిగిరా, నంది వామనం మీద ఊకొని కొడుక నాగలోకం తిరిగి రావాలి. 36 దేవతల కన్నా ముందు గణపతి పూజ అంటారు.
ముదాలు కడుపు కనిష్ట పూజ అంటారు కొడుక. దేవతల కన్నా ముందు పూజ నీదన్నారు లోకలోకం మీద అటువంటి వినాయక పండుగను చేసుకుంటారు కొడుక. నీ పేరు అటువంటి వినాయకుడు అని పేరు పెట్టిండా. గణపతి మహారాజ్ అంటే పేరు పెట్టినాడు. గంగభద్రదుడు వేటగాడు వేటాడని కొడుక నిన్ను గణపతి అది ఏం కథ మొదలు పెట్టడు. 36 దేవతల కన్నా ముందు గణపతి పూజ అన్నాడు. అలా పూజ చేసి పిల్లగాని పేరు పెట్టి ఆ సంకలేసుకుని ఎండి కొండల్లో పార్వతి కళ్యాణము. 60 కోట్ల 70 కోట్ల దేవాల దేవతలు పార్వతి పరమేశ్వరుకు.